Nine అంటే మనందరికీ గుర్తొస్తారు dr Jyothi. IVF day సందర్భంగా వాళ్ళు కొన్ని క్రియేటివ్ మెథడ్లో ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అత్యాధునిక టెక్నాలజీని, అలాగే ఇది ఒక ఇన్ఫీరియారిటీలోకి వెళ్లకుండా ప్రతి ఒక్క జంట కూడా, అంటే పిల్లలు లేని వాళ్ళు వాళ్ళ మ్, ఒక కల, ఒక డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే వాళ్ళకి సహకారంగా ఫెర్టీ నైన్ ఉంటుంది అని చెప్పి Dr Jyothi గారు చెప్తున్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం world ivf డేకి సంబంధించి. నమస్తే అండి, how are you ma'am?
నమస్తే. హాయ్ అండి. నమస్తే.
First of all, I V F centers ఇప్పుడు చాలా చాలా ఎక్కువగా అయిపోయాయి, but you are the one of toppest fertility center Ferty nine అనేది. సో ఈ world ivf డేకి సందర్భంగా ఫెర్టీ నైన్ చేస్తూ ఉన్న థింగ్స్ ఏంటి, ప్రజలకి ఎలా వివరించబోతున్నారు?
యాహ్! మాకు చాలా హ్యాపీ అండి. ట్వంటీ ఫిఫ్త్ జులై ఇది world ivf day అని సెలబ్రేట్ చేస్తాము. And especially in Ferty nine ఫర్టిలిటీకి A situation ఉంటే కూడా, ఏది ఉంటే కూడా మొట్టమొదలుగా ఏపీ తెలంగాణలో లాంచ్ చేసి ఎంత అడ్వాన్స్ టెక్నాలజీని మన ఉన్న సొసైటీలో పిల్లలు లేక బాధపడే కపుల్స్ బాధపడకూడదు, ఒక బండిల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఎప్పుడు మన ఆ, ఇదన్నమాట మోటో. సో ఈ రీజన్తో on twenty fifth of July N C L branch సికింద్రాబాద్లో ఒక మంచి టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అని ఒక లాంచ్ చేస్తున్నాం. And basically it's a you know awareness campaign అనమాట. దీనికి హెల్ప్ చేయటానికి ధర్మ థియేటర్స్ అకాడమీతో అసోసియేట్ అయ్యాం. అండ్ నుక్కడ్ నాటక్ అని ఒక స్ట్రీట్ ప్లే అన్నట్టు. సో ఈ అవేర్నెస్ అనేది ఏంటి, ఇప్పుడు because of awareness ఊర్లో ఉన్న కపుల్స్, ప్రాబ్లమ్స్ ఉన్న కపుల్స్ చాలా మంది ఎంత ఎమోషనల్ అంటే it's not about baby. ఒక లేడీకి మేల్స్ అయితే డైవర్స్ కూడా మనం ఎన్నో చూస్తున్నాం. సో ఇలాంటి లేడీస్ కూడా ఒక రెస్పెక్ట్ ఉండాలి సొసైటీలో. ప్రాబ్లం ఎంత ఉంటే కూడా దానికి తగిన సొల్యూషన్ ఉంటుంది. సో వాళ్ళని వివరించి ఏంటి ప్రాబ్లం అని అర్థం చేసుకొని బెస్ట్ ఆఫ్ టెక్నాలజీ వెరీ అఫోర్డబుల్లో మనము చేయటమే ఆ ఫెర్టీ నైన్ మోటో అనమాట. So we are launching this. ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళు, ఎక్కడున్న వాళ్ళు కూడా పిల్లలు నాకు కాదు అని అనుకోకూడదు. ఆ అవేర్నెస్ వాళ్ళకి వెళ్ళాలి and they should also be happy. ఇది ఓన్లీ రిచ్ పీపుల్కే కాదు కదా, ఈవెన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పువర్ కూడా ఉండొచ్చు, వాళ్ళకు కూడా అఫోర్డబుల్గా చేయాలనే మన కోరిక అన్నట్టు.
ఈ ఇన్ ఈ పర్టికులర్ టైంలో మిమ్మల్ని అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది ఐవీఎఫ్ అంటే అది ఒక టెస్ట్ ట్యూబ్ లాగా, చాలా ఇది మన న్యాచురల్ ప్రెగ్నెన్సీకి దూరంగా అని చెప్పి ఒక ఇన్ఫర్టి లైక్ ఒక స్టిగ్మాతో భయపడుతూ ఉన్నారు, అది ఎక్స్ప్రెస్ చేయట్లేదు.
అవును. స్టిగ్మా.
లైక్ మొన్న చూస్తే ఆ, ఇషా అంబానీ కూడా తన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అవును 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 అవును.
సో అలా ఎందుకు చెప్పుకోలేకపోతే, ఆ భయంతోనే ఇంకా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు సొసైటీలో.
అఫ్ కోర్స్ అండి, వేరే ఏదైనా డిజీజ్ అనుకోండి, షుగర్ కానీ బీపీ ఆర్ హార్ట్, అది కనిపిస్తాయి బయటకి. బట్ fertility అనేది ఒక కపుల్స్ కూడా నాకు న్యాచురల్గా అవ్వాలనే ఉంటుంది. బట్ ఎన్నో కండిషన్స్లో ఇప్పుడు ట్వంటీ సిక్స్ మిలియన్స్ కపుల్స్ ఉన్నారు ఇండియాలో పిల్లలు లేక బాధపడే కపుల్స్. వీళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు టెక్నాలజీ అనేటప్పుడు బేబీ ఏదైనా పుట్టిన తర్వాత అబ్నార్మల్గా ఉంటుందని ఒక ఫీలింగ్ అనమాట. బట్ మీరు చూస్తుంటే ఈ technology is not very new అండి. ఫస్ట్ ఐవీఎఫ్ బేబీకి she is almost forty seven years now. Forty seven ఇయర్స్లో పుట్టిన తర్వాత తనకు న్యాచురల్గానే ఇద్దరు పిల్లలు అన్నట్టు, and she is very normal. తను పుట్టిన తర్వాత more than many lakhs of kids are born. మన ఫర్టీ నైన్లోనే మీరు చూస్తే more than fifteen thousand couples బేబీతో వెళ్ళారు. సో టచ్ వుడ్, ఏ బేబీలో ఏం ప్రాబ్లం లేదు. అండ్ సైన్స్ హెస్ ప్రూవ్డ్ పిల్లలు పుట్టే పిల్లలు కూడా నార్మల్ పిల్లలు లెక్కే ఉంటారని. సో ప్రూవ్డ్ బియాండ్ డౌట్, నేను చెప్పే మాట కాదు, science has told, lot of research has told. So and ఇప్పుడు మీరు చూస్తుంటే ఊర్లో అవేర్నెస్ లేని వాళ్ళు ఇలా చెప్తున్నారు. If you see in western countries, ఓపెన్గా వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, we're having issues, we're going with I V F అని. అండ్ మనము మన కంట్రీలోనే కూడా ఊసైట్ క్రయో ప్రిజర్వేషన్ ఇవన్నీ టెక్నాలజీ చాలా సేఫ్ అండ్ చాలా పుట్టే బేబీ కూడా హెల్తీగా ఉంటారనమాట. So they don't have to worry.
Thank you so much ma'am. Wish you all the best. Will meet you on twenty fifth of this month.
Yeah, thank you. And ఈ సందర్భంగా అండి, every time when we do something new, ఈ ట్వంటీ ఫిఫ్త్ జులైలో మన సెంటర్లో ఆల్ లెవెన్ సెంటర్స్లో ట్వంటీ ఫైవ్ కన్సల్టెంట్స్ ఉన్నారు. ఒక సేవా భావనంతో ఐవీఎఫ్ ప్రాసెస్ కాస్ట్లీ అనుకుంటారు చాలామంది, బట్ మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో ఇది తక్కువ అఫోర్డబుల్గా అవ్వాలని ఈ అనౌన్స్ చేస్తున్నాం. సో పిల్లలు లేక బాధపడే వాళ్ళు ఏం వరి అవ్వకండి. మీరు ఎక్కడుంటే కూడా మీరు రావచ్చు, అన్ని మీ రిపోర్ట్స్ తీసుకొని రావచ్చు. మీకు సర్వ్ చేయటానికి we are always ready అండి. Thank you.
Thank you ma'am. Thank you so much.